Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 59 సైజు ఉన్న రెండు ఆరుపళ్ళ కోడెలు ఫ్రెండ్స్, ఒంగోలు జాతి కోడెలు అమ్మకానికి వచ్చాయి. కోడెల యొక్క అడ్రస్ వచ్చేసి గవినిపాలెం గ్రామం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారు పంపించారు ఫ్రెండ్స్. సైజ్ అయితే 59 అంగుళాలు ఉన్నాయట. ఇసుక బండ్లకి, వ్యవసాయానికి పర్ఫెక్ట్ జోడి ఫ్రెండ్స్. చాలా బాగా వర్క్ చేసే కోడెలు ఇవి. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కోడెలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే ఫ్రెండ్స్, వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నెంబర్ 9550718530. సో వీటి యొక్క రేట్ వచ్చేసి, ధర వచ్చేసి 1,90,000గా చెప్తున్నారు. సో మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అది రైతు రేటు. మీకు కావాలనుకుంటే మీకు నచ్చిన రేటు అడగండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఆరుపళ్ళ కోడెలు, 59 సైజు ఉన్నాయి. సో మంచి వ్యవసాయం కోడెలు. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.